కదా. అసలు ఈ సిద్ధులంటే ఏంటి? ఈ సిద్ధులు ఎలా ఏర్పడ్డాయి? ఈ సిద్ధుల వలన మనకి జీవులకు అమ్మవారు ఏం చెప్తున్నారు? అమ్మవారు ఏం చెప్తున్నారో కవిగారు ఎలా వర్ణిస్తున్నారు? అమ్మ భూమి మీద ఉన్న భక్తులకు ఎవరైతే అమ్మ దగ్గరికి చేరాలి అని అనుకున్నారో, ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండమ్మా, ఎవరికంటే వాళ్ళకి అణిమా సిద్ధులు అబ్బవు. అణిమా సిద్ధి పొందాలి అని అంటే ఒక క్రియ ఉంటుంది. ఆ క్రియ గురించే మూక కవి గారు చెప్తున్నారు. అమ్మా అందరూ అణిమా సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే అని సిద్ధులను పొంది నిన్ను తదేకంగా వర్ణించి నీ యొక్క గుణగణాలను కీర్తించి నిన్ను అర్థం చేసుకొని ఆ మనసులో నింపుకొని శరీరంలో ఏర్పరచుకొని చక్రాలలో పూరించుకుని సహస్రారంలో ఉన్న నీ కోసం ఎదురు చూస్తూ అక్కడ చేరటానికి ఎంతో ప్రయత్నం చెయ్యాలి. అమ్మా నా అనుగ్రహం, నీ యొక్క అనుగ్రహం ఏంటంటే నా పైన నేను ఎప్పుడైతే నిన్ను కీర్తించాలి అని అనుకున్నానో అదేకంగా నీ ఆర్య అంటే పాదాలు, ఆర్య అంటే అమ్మకు మరో పేరు, ఆర్య అంటే అమ్మకు మరో పేరు, గుర్తుంచుకోండి అమ్మ. అమ్మ ఆర్య అని అనుకోగానే అమ్మ యొక్క పాదాలు కనిపించాయట కవిగారికి, మూక కవిగారికి. ఎమ్మటే అమ్మ పాదాలు కనిపించగానే ఇక అమ్మ పాదాల దగ్గర నుంచి కూడా ఆర్యా శతకాన్ని పూర్తి చేశారు 100 శ్లోకాల్లో. ఏమిటి అనంటే అమ్మని ప్రతి ఒక్కటి వర్ణించేశారు. నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా అనుగ్రహించావు, నీ పాదాలు ఏంటి, నీ గుణాలు ఏంటి, నీ ఆకారం ఏంటి, నువ్వు ఎక్కడ ఉంటావు, నువ్వెక్కడ పవళించి ఉంటావు, నువ్వు ఎక్కడి నుంచి ఉన్నావు, నువ్వు జీవులకు నేర్పటానికి ముందల నువ్వేం చేశావు అది కూడా చెప్తున్నారు. ముందల అమ్మ భూమి మీదకొచ్చి పరమేశ్వరుని చేరటానికి ఎలా చేసిందో ప్రతి ఒక్కళ్ళు కూడా అయ్యని పొందాలంటే ఇదే చెయ్యాలి అని అమ్మ చేసి మనకి చూపించింది అని చెప్తున్నారు. అమ్మ మమ్మల్ని అన్ని తరింప చేయటానికి నువ్వు కష్టపడ్డావు. ఎలా కష్టపడ్డావు అనంటే అక్కడ యోగలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ కాంచీపురంలో ప్రతిష్ఠించుకొని ఈ ప్రతిష్టన జరిగి నీ పరమేశ్వరుడికి దగ్గర అవ్వటానికి అని చెప్పి గంగను సృష్టించి తదేకంగా అయ్యని పట్టుకొని ఆ పూజే అన్నది షట్చక్రాలలో వివరణగా చేసి కుమారిగా మారి యవ్వనవతిగా ఉండి పుణ్యవతిగా మారింది. ఈ కుమారి అనేది ఏమిటి, ఉన్నప్పుడు ఆమె చేసిన పూజ ఎట్లాంటిది అనంటే ఇది చెప్తున్నారు. ఏది అరుణిమ సాంప్రదాయం అంటే ఏంటో చెప్తున్నారు.
ఇక్కడ కవిగారు లలితాదేవి ఉపాసన, కామాక్షి ఉపాసన, రాజరాజేశ్వరి ఉపాసన, రాజరాజేశ్వరి సంప్రదాయమైన శ్రీ విద్య ఉపాసన. సంప్రదాయం అంటే ఏంటి? విద్య. విద్య అనేదే సంప్రదాయం. మన గురువులు ఏదిస్తున్నారు? వాళ్ళ వాళ్ళ యొక్క సంప్రదాయాలు ఇస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి సంప్రదాయాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళ యొక్క గురువుల నుంచి వస్తున్నాయి. ఆ గురువుకి ఎవరు గురువు అంటే ఆది గురువు ఒకళ్ళు ఉండాలి కదా. గురు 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 సాంప్రదాయం ఒకరి నుంచి ఒకరికి వస్తున్నప్పటికీ కూడా అసలు ఆది గురువు ఎవరు అంటే అమ్మా నువ్వే అని చెప్తున్నారు. ఎందుకు అమ్మ ఆది గురువు అయింది? అమ్మ చేసి చూపించింది కాబట్టి. పరమేశ్వరుణ్ణి పొందటానికి తనను తానుగా శిక్షించుకుని, తనను తానుగా శపించుకుని భూమి మీదకు వచ్చి మళ్ళీ పరమేశ్వరుణ్ణి చేరటం ఆమెకి చాలా ఇష్టంట. చాలా పరమేశ్వరుణ్ణి తదేకంగా ధ్యానించటం, పరమేశ్వరుడి కోసం తపించటం, పరమేశ్వరుణ్ణి కామించటం, పరమేశ్వరుడే కావాలి అని కోరుకోవటంలో చాలా ఆనందం ఉందంట. ఈశ్వరా పరమేశ్వరా నాకు నువ్వే కావాలి నువ్వే కావాలి అని చెప్పుకోవటంలో చాలా ఆనందం ఉందట. ఆ ప్రేమ అతీతమైనది. ఆ ప్రేమ ఎవ్వరు పొందలేరు. అది పొందారా ఈశ్వర తత్వం బోధపడినట్టే అని చెప్తున్నారు. ఈశ్వర తత్వాన్ని ఎలాగా చేరాలో అయ్య దగ్గరికి నీకు నువ్వుగా వచ్చి కుమారిగా మారి పూజ అనే పేరుతో ధ్యానలింగ యోగలింగాన్ని ప్రతిష్ఠించి కంపానది తీరంలో ఉంటూ బీజముగా ఉన్న మొలక కర్మలకి ఎలా పాత్రత అవుతుందో నేను ఒక క్రియని చేసి కర్మ అనే శపింపబడి భూమి మీదకొచ్చి మళ్ళీ అయ్యని చేరటానికి శరీరంతో ఉన్న నేను ఎలాగా పరితపించావో అమ్మా, నువ్వు ఎలాగైతే పరితపించావో అవి జనులందరికీ చెప్పటానికి ఈ కారణభూతుడు అయ్యావు అని చెప్తుంది. గురువులు పరంపరంగా మనకు ఇచ్చారు కాబట్టి ఇది అమ్మ సంప్రదాయం, అరుణిమ సంప్రదాయానికి సంబంధించిన విద్య ఈ శ్రీ విద్య అంటున్నారు. ఈ శ్రీ విద్యను పొందటానికి మనకై మనకు తెలియకుండానే ఈంకారం అరుణమయీం, మనకి ఈ శ్లోకం ఉంది కదమ్మా, ఈం ఈం అనే ఉంది కదా శ్లోకం. ఆ శ్లోకం ఏంటి ఒకసారి చెప్పండి. అది ఎన్నో శ్లోకం? ఈంకారం వచ్చేది మొన్న ఐంకారం వచ్చింది, ఆ తర్వాత ఈంకారం కూడా చెప్తున్నారు. అమ్మకి
18 మేడం.
అమ్మా
18 అండి.
ఆ ధరణిమయీమా?
ధరణిమయీం తరణిమయీం.
ఈం ఈంకారము మనకు తెలియకుండానే ఇది బీజాక్షరం అని చెప్తున్నారు. అమ్మా అందరూ బీజాక్షరాలు తీసుకోలేరు, మొన్న చెప్పుకున్నాం కదా క్లాస్ లో. తెలియకుండానే ధరణిమయీం ఈం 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 అని చదవటంలోనే నీకు ఇష్టమైన బీజాక్షరాన్ని నీకు అర్పిస్తున్నానుమా అని చెప్తున్నాడు. ఇంకా చూడండి, ఐం హ్రీం శ్రీం అన్నిట్లో ఈంకారం ఉందా? ఐం ఈంకారం, హ్రీం ఈంకారం, శ్రీం ఈంకారం, ఐం హ్రీం శ్రీం. ఐం అనేది అక్షరం ఉండాలి కాబట్టి ఈం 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 అంటే అర్థం కాదు కాబట్టి అమ్మకి ఇష్టమైన ఈంకారాన్ని ఇట్లా ధరణి శ్లోక రూపేణ అయితే ధరణిమయీమని ఏ ఏ శ్లోకాల్లో ఆ శంకరాచార్యుల వారు గాని మూక కవి గారు గాని రాయటం జరిగిందో ప్రతి శంకరాచార్యుల వారు రాసిన ప్రతి శ్లోకంలో ఈంకారం ఐంకారం శ్రీంకారం లేకుండా అసలు పూర్తి చేయరట. ఎందుకుట? అమ్మని అక్కడ ప్రతిష్ఠిస్తారు కాబట్టి అమ్మకి ఇష్టమైన బీజాక్షరాలని అక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది అని. అది దీంట్లో సౌందర్య లహరిలో అమ్మకు మంచం మీద కూర్చొని ఉంది, తెల్లటి వస్త్రం ఎర్రగా మారింది, అది నిన్న చెప్పుకున్నాం కదా. అంటే ఏంటి? ఎప్పుడైతే అయ్య అమ్మని మోసాడో అయ్య అమ్మగా అయిపోయాడు, అమ్మ అయ్యలో లీనమైపోయింది అని చెప్పడానికి. ఎవరు తెలుసుకుంటారమ్మా నీ తత్వాన్ని? ఎవ్వరూ తెలుసుకోలేరు, ఒక్క అయ్య తప్ప. ఎవరు మోస్తారమ్మా నీ యొక్క బరువుని? బరువు అంటే ఇది ప్రాపంచకాన్ని అని. ఎవరు మోస్తారమ్మా నీ యొక్క తత్వం అని అంటారు, జ్ఞానం అని అంటారు. ఎవరు మోస్తారమ్మా? అయ్య తప్ప అని అంటున్నాడు. అదే అయ్యని చేరటానికి అమ్మ ఇట్లాగా వచ్చి భూమి మీదకి వచ్చి కుమారిగా ఉన్నప్పుడు ఏ విద్య చేసింది అనేది చెప్తున్నారనమాట. శుద్ధ స్ఫటికమందు ఎర్రని మహామాయ శక్తి ప్రసరించి శక్తిని ప్రసరింపచేసి అరుణంలోకి మార్చుకుందిట. ఈ అరుణం ఏమైంది? అద్భుతమైన బాలగా మారిపోయి నిత్యతరుణిగా చూస్తున్నానమ్మ నేను. అరుణవర్ణంలో ఉన్న నిన్ను నేను నిత్య తరుణిగా చూస్తున్నా. తరుణమయీం అని కూడా చెప్పారు కదా. తరుణమయీం ఈంకారంలో నిన్ను ఉంచి నిన్ను నేను ఎర్రటి వర్ణంలో చూస్తున్నాను. శివుడిని గట్టిగా పట్టుకోవటం మూలాన ఐక్యమ అయ్యావు, ప్రళయాన్ని నీకు నువ్వే సృష్టించుకొని ఇంత నడిపావమ్మా అని చెప్తూ అమ్మా గురువుగా వచ్చి మమ్మలను అనుగ్రహించుతోంది. దీంట్లో మంత్రాలలో కుండలిని యోగంగా నువ్వు చేశావు. ఇక్కడికి వచ్చేసాడండి. ఇంకా ఏంటిట అంటే కుండలిని యోగం ద్వారా అయ్యని పొందింది.
నువ్వు పరమేశ్వరుణ్ణి ఎలా పొందావు? పరమేశ్వరి పరమేశ్వర. ఈ పరమేశ్వరి అనేది పరమేశ్వర తత్వంలోకి ఎలా మారింది అనంటే కుండలిని యోగంగా చేశావు. కుండలిని యోగం అంటే ఏంటి? ఈ ఐంకార ఈంకార శ్రీంకార శబ్దాన్ని పాము చుట్టినట్టుగా చుట్టుకొని మూడు చుట్టలుగా చుట్టుకొని ఎక్కడ ఉన్నది? మూలాధారంలో కూర్చున్నావమ్మా నువ్వు అని చెప్తున్నాడు. చూసేశారా? ఈశ్వరుడి తత్వానికి వచ్చేస్తేనేమో ఓం నమ శివాయ అనే పంచాక్షరిని చుట్టలుగా చుట్టుకొని మూలాధారంలో ఉన్నావు అని చెప్తారు. శివుడి దగ్గరకు వచ్చేసరికల్లా. విష్ణు తత్వానికి వచ్చేసరికల్లా ఓం నమో నారాయణ అని అష్టాక్షరాన్ని తీసుకొని మూలాధారంలో మూడు చుట్లుగా పాము చుట్లుగా చుట్టుకొని మూలాధారంలో కూర్చున్నావు అని చెప్తారు. దీన్నే నువ్వు ఏ బీజాక్షరాన్నైతే నువ్వు స్వీకరిస్తావో, ఏ మంత్రాన్నైతే నువ్వు గురు పరంపరంగా తీసుకుంటావో ఆ దానిని కుండలిని ప్రయోగం చేయటం ద్వారా సహస్రారంలో ఉన్న పరమాత్ముణ్ణి చేరాలి. ఆఖరి విద్య ఇదే. దీన్నే కామ విద్య, శ్రీ విద్య అని కూడా పిలుస్తారు అని చెప్తున్నారు. మీరు ఏ విద్యన్నా పేరు పెట్టండి, ఆఖరి విద్య ఇదే ఉండాలి అని చెప్తున్నారు ఇక్కడ గురువులు అన్నమాట. అమ్మ అయితే నువ్వు ఎలాగా చేశావు అని అంటే, అమ్మా నువ్వు గురువుగా వచ్చి మాకు అనుగ్రహానికి దీంట్లో మంత్రాలతో కుండలిని యోగం చెప్తుంది, నాగకన్య కూడా అని చెప్తున్నారమ్మ. నిన్ను కుండలి కుమారి అని చెప్పబడింది. ఈమా ఎలా ఉంటుంది అనంటే మూలాధారంలో మూడు చుట్లు చుట్టుకుని ఉంటుంది, అందుకే ఈమా నాగకన్య అని కూడా అంటారు అని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ నాగకన్య కుమారి అని చెప్పటం మూలాన ఎవరైతే సిద్ధ సాధనని చేస్తారో, చండీ సాధనని చేస్తారో, ఇప్పుడు వస్తుంది చూడండి, అందరూ సప్తశతి నేర్చుకున్నారు. అసలు ఈ చండీని ఎలా చేయాలో ఒక్కరన్నా చెప్పారా అమ్మ మీకు? అసలు చెప్పండి ఒక్కరు. అందరూ సప్తశతి నేర్చుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారమ్మా? ఎవరెవరు ఉన్నారో బయటకు వచ్చి చెప్పండి. అసలు చండీ అంటే ఎలాగా, చండీని ఎలాగా ప్రోత్సహించాలి, ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనే మంత్రాన్ని ఎలా చెయ్యాలి, కుండలినిగా ఎలా చేర్చుకోవాలి అనేది ఎవరన్నా చెప్పారా? సప్తశతి చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారమ్మా ఇప్పుడు ఈ గ్రూప్ లో ఇప్పుడు వింటున్నవారు? సప్తశతి చేయలేదా ఎవరు? ఓకే, ఓకేనమ్మా. నాగకన్యగా అని కూడా చెప్తున్నారు. ఎందుకు నాగకన్యగా మారింది? కుమారిగా ఉన్నప్పుడు మూలాధారంలో తను చుట్టు చుట్టుకొని తన లోపల తాను ప్రసరింప చేయటానికి ఏం సిద్ధి వాడుతుంది అమ్మ, ఏమిగా మారిందంటే కుండలిని యోగాన్ని ప్రవహించింది అని. అంటే కుండలిని యోగం అంటే ఏంటి అని అంటే, తాను మెలికల మెలికల పాముగా ఉండి మన వెన్నుముకలో నుంచి మెలికలు తిరుగుతూ ఒక్కొక్క చక్రాన్ని పూర్తించుకొని సహస్రారానికి వెళుతుందిట. అక్కడ సహస్రారంలో ఎవరు కూర్చున్నారు? పరమేశ్వరుడు కూర్చొని ఉన్నాడు. అందుకని పరమేశ్వరుణ్ణి చేరటానికి ప్రతి జీవుడు చెయ్యవలసిన విద్య అని చెప్తుంది అమ్మ. ఇంకా అయ్యవారిని చేపట్టి విధానం అంతా కూడా కుండలిని సాధనగా దీనిని 3 దశలుగా చేసిందంటమ్మా. అమ్మవారు అయ్యవారిని చేరటానికి 3 దశలుగా చేస్తుంది. దీనిని బ్రహ్మగ్రంథి, విభేదిని, విష్ణుగ్రంథి అని కూడా చెప్తారు. ఇందిట్లో ఐం ముఖ్యం, ఐం ఖ్యం అనేది ముఖ్యంట. అయితే ఇక్కడ ఐంకారం ఈంకారం తోటి అమ్మ ఈంకార శబ్దం ఇష్టం కాబట్టి ఈ 3 పాము మెలికలతో ఉన్న పాము కుండలిని యోగం చేస్తూ ఈ ఈ ఈ అనే శబ్దాన్ని ఇలా చదువుతూ కొన్ని వేలు లక్షలు కోట్లు అంతం లేని విధంగా ఆమె జపిస్తూ పై పైకి పాకుతూ ఉందిటమ్మ. పై పైకి ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఒక శబ్దం వస్తుంది. దీనినే మందమతి అని కూడా, మందయతి, సారీ మందయతి, గుర్తుంచుకోండి అమ్మ ఈ పేరు, మందయతి అని కూడా అంటుంది. ఆ శబ్దాన్ని ఈ ఈ అనేటప్పుడు ఆ శబ్దం ప్రకంపనలుగా మారి ఆ ప్రకంపనల నుంచి వచ్చే శబ్దాన్ని మందయతి అని కూడా అంటారంటమ్మా. యోగ సాధనలో ఉన్న వారికి ఇది వినిపిస్తుంది, ఎవరికంటే వారికి వినిపించదు. అమ్మా నువ్వు యోగం చేసేటప్పుడు ఏ శబ్దం వస్తుందో కూడా అది నేను విన్నాను, ఎందుకంటే నేను లీనమైపోయాను కదా నీలో. నువ్వేం చేస్తున్న శబ్దం నాకు వినిపిస్తుంది, నువ్వు చేసే నీకెవరు కావాలో వాళ్ళకి నువ్వు వినిపిస్తావు, నాకు నువ్వు కావాలి కాబట్టి నీ లోపల శబ్దం నాకు వినిపిస్తుంది అని చెప్తున్నాడు కవి గారు. అమ్మా నువ్వు అయ్యని పొందటానికి నీకు ఇష్టమైన బీజాక్షరాన్ని మందయతిగా మార్చి ఆ శబ్దాన్ని నువ్వు ఎలాగైతే అయ్యవారికి అర్పిస్తున్నావో, దేని మీద సుషుమ్నంలోకి వెళ్ళటానికి దీన్ని ఏ యోగం అని అంటారమ్మా? కుండలిని యోగం అంటారు. ఈ కుండలిని యోగంలో సహస్రారాన్ని చేరటానికి ఈంకార శబ్దాన్ని మందయతిగా శబ్దంగా వినిపిస్తుంది. దీన్ని నేను మందయతి అని అమ్మ చెప్తుందట. ఈ శబ్దం ఏంటమ్మా అంటే మందయతి అని చెప్తుంది. మందయతి అని ఎందుకు అనాలి అని అంటే 3 చుట్లుగా చుట్టుకున్నప్పుడు ఈంకార శబ్దాన్ని నిదానంగా చదివేటప్పుడు మందయతిగా వచ్చిందంట ఆ శబ్దం. అయితే ఇక్కడ అమ్మవారు అంటున్నారు, కుండలి అంటే పాము యొక్క నడక. పాము యొక్క నడక ఇట్లా మెలికలు మెలికలు మెలికలుగా ఎలాగైతే తిరుగుతుందో ఈ ఈంకార శబ్దంతో ఈ అమ్మ కుమారిగా ఉండి తన లోపల తన కుండలిని శక్తిని చెయ్యటానికి మెలికలు మెలికలుగా తిరుగుతూ ఒక్కొక్క చక్రాన్ని పూరించుకుంటూ వేరే శబ్దం లేకుండా తన ఈంకార శబ్దాన్ని మందయత శబ్దగా మార్చుకుని అయ్యకు ఏదైతే ఇష్టమో ఆ శబ్దాన్ని తను చదువుతూ ఒక నాగుపాము ఒక బుర్ర ఊదుతూ ఉంటే ఎలాగైతే తన్మయత్వం చెంది తనకు తాను ఎలాగైతే మర్చిపోతుందో అలాగే పరమేశ్వరుడికి ఇష్టమైన శబ్దాన్ని అమ్మ తీసుకుని ఆమె చదువుతూ ఉంటే ఆయన తన్మయత్వంలో ఉండి తను ఎక్కడ ఉన్నది మర్చిపోయి అమ్మ వచ్చి చేరేంత వరకు తనను తాను మర్చిపోయాడట. అటువంటి శబ్దాన్ని కుండలిని శక్తిగా మార్చుకొని అయ్యను చేరావమ్మా నువ్వు అని చెప్తున్నాడు. పైకి పాకుతుందిట, ఊర్ధ్వ దశగా వెళ్ళుతుంది. ఈ ఊర్ధ్వమనగా మళ్ళీ కుమారిని చండి అంటారు. అక్కడ ఉన్న కుమారిని ఏమంటారు అంటే చండి అని కూడా పిలుస్తున్నారట. చండి అంటే ఏంటి? పై పైకి పాకేదాన్ని చండి అంటారంట. చూడండి అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారో కవి. అమ్మ నువ్వు చేసేది అయ్యని చేరటానికే. నువ్వు శబ్దాన్ని తీసుకున్నావు, దాన్ని మందయతిగా మార్చుకున్నావు, కానీ నువ్వు చండిగా మారి వెళ్ళావంట. చండిగా అంటే ఏంటి? చాలా చేరాలి అనే తపన, ఉగ్రం. ఉగ్రం అంటే ఏంటి? మనకొచ్చే ఉగ్రం కాదు, మనకొచ్చే కోపం కాదు, తపన. పరమాత్ముణ్ణి పరమేశ్వరుణ్ణి చేరాలనే తపన చండిగా మారి చండ మంత్ర శబ్దాన్ని బయటకు వచ్చిందిట. ఎన్ని శబ్దాలు పుడుతున్నాయో చూడండమ్మా. ఇవన్నీ మనల్ని అనుగ్రహించటానికి కాదా మరి? చెప్పండి, ఇవన్నీ మనల్ని అనుగ్రహించటానికే కదా. లేకపోతే ఆవిడ ఇన్ని శబ్దాలు చేస్తూ ఇంత చక్కగా వివరంగా చెప్పేటువంటి మూక కవి గారుకి చెప్పాలా ఇవన్నీ? ఇటువంటి శబ్దాన్ని వినిపించాలా? ఈయన బయట పెట్టాలి కాబట్టి ఆయనకి వినిపించింది అమ్మా అని చెప్తున్నారు. ఇది కుండలిని యోగం, ఇలా చేరాలి, ప్రతి ఒక్క జీవుడు ఇట్లా సాత్వికంగా ఉండాలి, తన లోపలికి తను లీనమవ్వాలి, అప్పుడే ఈశ్వరుణ్ణి చేరతాడు అని చెప్పటానికి తను చేసి తను
గురువుగారు స్ట్రక్ అయినట్టుందండి, వినిపించట్లేదు. గురువుగారండి వినిపించట్లేదు. గురువుగారు మ్యూట్లో ఉన్నారు, వినిపించట్లేదు.
అమ్మ ఇందాక కరెంటు అదే స్లో అయింది, అప్పుడు చెప్పింది ఇది చండిగా మారింది అని. తను చేరాలనే తపనతోటి చండిగా మారి ఆ శబ్దాన్ని చూస్తూ ఊర్ధ్వంగా బయలుదేరి అయ్యను చేరటానికి కుండలిని ప్రయోగించింది అని చెప్పటానికమ్మా అదే చెప్పాను. ఓకే. ఓ.